మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకైతే టీచర్ల ప్రమోషన్స్కు లైన్ క్లియరు. ఇంకా గతంలో న్యాయస్థానాన్ని ఆశ్రయించిన పదోన్నతులు పొందిన SA లు సీనియారిటీ అభ్యంతరాలు కేసును కొట్టివేసిన హైకోర్టు. అయితే ముందుగా బదిలీలు చేపట్టాలని సీనియర్ హెచ్ఎంలు ధర్నా. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము బదిలీల తర్వాతనే పదోన్నతులు చేపట్టాలని ధర్నా. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే మనకు అంటే కొత్తగా రిక్రూట్మెంట్ అయ్యేటువంటి వాళ్ళకు టీచర్ల పదోన్నతులతో హైకోర్టు పచ్చ జెండా అనేటువంటిది స్టే ఎత్తివేతతో వెబ్ ఆప్షన్లు ప్రారంభం. దీంట్లో మనకు ఇక్కడ రాశాను చూడండి, నేను స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చేటువంటి వాళ్ళు అంటే ఇక్కడ చూడండి, ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కి పోయే వాళ్ళు ఎంతమంది, స్కూల్ అసిస్టెంట్ నుంచి జిహెచ్ఎంగా ప్రమోషన్లు పొందే వాళ్ళు ఎంతమంది అనేటువంటిది ఒక్కసారి క్లియర్ కట్గా చెప్తాను చూడండి. స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంగా ప్రమోషన్ పొందేటువంటి వాళ్ళు 902. ఇందులో మనకు దాదాపుగా మల్టీ జోన్ 1లో 491 మందికి, మల్టీ జోన్ 2లో 411 మందికి ప్రమోషన్స్ అనేటువంటిది హెచ్ఎంగా రావడం అనేటువంటి జరుగుతుంది. ఇది స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంగా ప్రమోషన్ వచ్చేవారి సంఖ్య. అదే రకంగా ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందేటువంటి ఎస్జిటి పోస్టులు ఎన్ని అంటే 2324. ఇక్కడ రాశాను చూడండి, 2324. ఓకే, ఆ తర్వాత పిఎస్హెచ్ఎంగా ఉన్న అంటే పిఎస్హెచ్ఎంగా ప్రమోషన్స్ పొందేటువంటి ఎస్జిటీలకు 641. అంటే ఎస్జిటీలు ఇక్కడ 2324, అదేవిధంగా 641, ఈ రెండు కలిపితే 2965 వేకెన్సీస్ అనేటువంటిది ఎస్జిటిలో మళ్ళీ ఏర్పడుతుంది. కాబట్టి పోస్టులు అయితే పెరగడం అనేటువంటి జరుగుతూ ఉంది మిత్రులారా. కాబట్టి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అందులో ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మనకైతే పోస్టులు అయితే కొద్దిగా పెరగడానికి అంటే దాదాపు 3000 పోస్టులు పెరుగుతున్నాయి ఇక్కడ. ఇంకా రిటైర్మెంట్ ఖాళీలు కూడా కలుపుకుంటే ఇక్కడ 2900 అంటే మోస్ట్లీ ఇది 3000 అనుకున్నా కానీ రిటైర్మెంట్ ఖాళీలన్నీ కలుపుకున్నా కానీ ఇంకో 1000 కలుపుకున్నా కానీ దాదాపు మనకు 4000 ఖాళీల వరకు ఎస్జిటి పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపరేషన్ మొదలుపెట్టండి. ఇంకా స్కూల్ అసిస్టెంట్ల పరిస్థితి అయితే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రమోషన్స్ రావడం ద్వారా దాదాపుగా ఇన్ని పోస్టులు అయితే వాళ్ళకు మళ్ళీ లాస్ అవుతున్నట్టే. సో మనం ఇక్కడ ఎస్జిటి వాళ్ళకు అట్లా ఇట్లా అనేటువంటిది మనం ఏం చేయలేము. ఎందుకంటే మనము 70% కోసము డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలనేటువంటిది కోర్టులో కేసు వేసాము. ఇది ప్రభుత్వం అనేటువంటిది నిర్ణయించుకోవాలనేటువంటిది ప్రభుత్వం పైన ఇందులో జోక్యం చేసుకోలేమనేటువంటిది కూడా కోర్టు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అనేటువంటి విషయం అయితే స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది అనేటువంటి విషయం అయితే అందరం కూడా దీనికోసం ఆలోచించాలి. కానీ ఎస్జిటీలు భారీగా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాదాపు మనకు గతంలో ఇచ్చినటువంటి 6000 పోస్టుల్లోనే దాదాపు మనకు 4,500 అంటే 4500 వరకు ఎస్జిటి పోస్టులు ఉంటాయి. 4500 వరకు ఎస్జిటి పోస్టులు, మళ్ళీ ఒక 4000 అనేటువంటి దాదాపుగా 8500 దాకా అంటే దాదాపు 8000 8500 దాకా పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒక పకడ్బందీ ప్లాన్ తోటి 100% నేనేం చెప్తున్నానంటే మీకు కష్టమైనటువంటి సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్డ్గా చదవండి. ఇంగ్లీష్ వరకు ఇంగ్లీష్ వరకు 100% నేను చెప్తున్నా 12కు 12 మార్కులు రావడానికి మన ఛానల్లో మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యొక్క యాప్ను మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే అనేక మెటీరియల్స్ ఫ్రీగా ఉన్నాయి, అనేక క్లాసెస్ అనేటువంటిది ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అవసరమవుతాయి కాబట్టి 100% అవన్నీ కూడా మీరు యూజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ఎస్జిటి వాళ్లకు అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఎవరికైతే కావాలనో వాళ్ళందరూ కూడా మన వీడియోస్ అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ లోగో కనిపిస్తుంది, అవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేయండి. అదే రకంగా మన యొక్క అంటే భట్టి విక్రమార్క సార్ తోటి నిరుద్యోగులు భేటీ అనేటువంటిది చెప్తూ ఉన్నారు. నాకేమనిపిస్తుంది అంటే నోటిఫికేషన్ ఇస్తాము అనేటువంటి హామీ ఇవ్వడానికైతే వద్దు. ఎందుకంటే మనం ఇప్పటికే చెప్పాము, మాకు నోటిఫికేషన్లు ఇవ్వండి, భేటీ ఏం అవసరం అనేటువంటిది చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మన డిమాండ్స్ అనేటువంటిది పెరుగుతూ రావాలి, మన యొక్క ఆవేదన అనేటువంటిది ఆ రోజు చెప్పగలగాలి. కాబట్టి తప్పకుండా అయితే ఎప్పటికప్పుడు మనము ఒక రకమైనటువంటి అంటే ఉద్యమాలు చేసేటువంటి గడ్డపైన మనం పుట్టాము కాబట్టి తప్పకుండా ఆ వైపుగా మన ప్రయాణం ఉండాల్సిందే. స్థానిక సమరం ఇప్పట్లో లేనట్టే అనేటువంటిది పేపర్లో రావడం జరిగింది. అయితే స్థానిక సమరం లేదంటే 42% బీసీ రిజర్వేషన్ అనేటువంటిది సాధ్యం, ఇప్పుడు ఇది ప్రాసెస్లో ఉంది కాబట్టి అది సాధ్యాసాధ్యాలు అనేటువంటిది జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకు దానికంటే ముందే జాబ్ క్యాలెండర్ కావచ్చు, లేకుంటే నోటిఫికేషన్లు అనేటువంటిది ఇస్తే చాలా బాగుంటుంది. కానీ ఈ నోటిఫికేషన్లు రాలే, కానీ ఇంకో నోటిఫికేషన్ అనేటువంటిది ఇంకా ప్రభుత్వం రెడీ చేసింది. అదేంటంటే కామన్గా టెండర్లు తెలుసు మనకు, వైన్ షాప్ టెండర్స్ అవన్నీ కూడా స్థానిక సమరం ఇప్పట్లో లేనట్టే అనేది వస్తుంది. కాబట్టి దానికంటే ముందే తప్పకుండా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. సో ఏది ఏమైనా ఈ భేటీ అనేటువంటిది తప్పకుండా ప్రభుత్వం ఏ మాట ఇచ్చే విధంగా కాకుండా నోటిఫికేషన్లు ఇచ్చే విధంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్ఆర్నో కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. తప్పకుండా నోటిఫికేషన్లు ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.